నిన్ను చూడలేక ఊహలో నీ రూపురాక. ఏ వీడియో మాట్లాడుతున్నా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అలా కూడా అంటారు ఇప్పుడు ఫ్యామిలీ అందరూ కూడా ఆర్డర్. ఏం సాయిబనా, ఏం సంగతి, ప్రియా గియా అంటున్నావు, పోతే ఏంది వదిన తిట్టిందా ఏంది ఏమో భయపడుతున్నావు అనుకుంటుర్రా? ఏ అప్పటి గుర్తులు అంటే అప్పటి పాటలు గుర్తుకొచ్చి పాడినాం, బట్ అంతే. కొత్త వీడియో పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఏలూరు డిస్టిక్ చింతలపూడి నుండి అన్న మనకు Maruti Omni 2017 model petrol version ఈ కార్ని పెట్టిరు. బట్ పోతే ఏసీ ఉంది, గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటున్నారు. 8 సీటరు, ఇన్సూరెన్స్ కూడా చేపించి ఇస్తామంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఇన్సూరెన్స్ చేపించి ఇస్తామంటున్నారు. టైర్స్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే 8 సీటర్ వ్యాన్ అనేది Maruti Omni 8 seater 2017 2032 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఒకటి మెన్షన్ చేయలేదు. ఇక మనం ఈరోజు మా ఇంటికాడ మొత్తం సీసీ రోడ్ పోస్తున్నారు, కొంచెం ఉదయం కొంచెం అదే బిజీలో ఉన్నా. కార్ అయితే 2017 2032 వరకు ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, 8 సీటరు, ఓకేనా. కార్ అయితే ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ మన ఏలూరు డిస్టిక్ చింతలపూడిలో ఉంది కారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ 2,40,000 అన్నారు, 2,70,000 అన్నారు, 2,40,000 అన్నారు, 2,20,000 అన్నారు. మనం ఒకటే అన్నాం, బిలో 2 lakh పెడతామని చెప్పినాం. ఇక 195, 195 కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,95,000 కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2017 Maruti Omni 8 seater. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. మన కార్ కూడా నమ్మకాలు అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మీడియా కోసం అందిద్దాం. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పడిపోతే ఏదో నా భోజనం అయ్యా మనం కూడా తిన్నాం. ఆలుగడ్డ ఫ్రై, ఆలు ఫ్రై, కచ్చా కట్టా అంటారు, చారు తిన్నాం, అయిపోయింది. పడిపోతే ఇంకా సీసీ రోడ్డు, ఇంటి ముందు సీసీ రోడ్డు పోస్తున్నారు. ఇక మనం చూసుకోవాలి కన్నా. ఇప్పుడు మీ వీడియోలు పెట్టే వాళ్ళు ఇంకా టైం అయింది, వాళ్ళు అన్న దిగిరు, వచ్చి మళ్ళీ పని స్టార్ట్ చేస్తారు. ఫటాఫట్ మళ్ళీ వీడియో పెట్టి మళ్ళీ పోయి చూసుకోవాలి. కొంచెం కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, కొంచెం ఈ సౌండ్ వినపట్లేదు, మాట్లాడట్లేదు కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. మీతోనే ఏదైనా ఈవినింగ్ మళ్ళీ ఫ్రీగా మాట్లాడతా ఉంటా. Right, best of luck, nice day, good afternoon, good afternoon. Maruti Omni model 2007 petrol version 8 seater van. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఏలూరు డిస్టిక్ చింతలపూడి నుండి పెట్టారన్న, ఓకేనా. 2017 2032 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. పోతే ఏసీ కూడా ఉంది, బట్ గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటున్నారు. ఓకేనా? 2017, 2032 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి అంటున్నారు. ఇన్సూరెన్స్ కూడా చేపించి ఇస్తామంటున్నారు. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు అన్న. 8 సీటర్ వ్యాన్ ఇది. ఓకేనా? దీని ప్రైస్ 2,70,000 అన్నారు, 2,50,000 అన్నారు, 2,20,000 అన్నారు. మనం బిలో 2 ల్యాక్స్ పెడతాం. 1,95,000, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 1,95,000లో నెగోషియబుల్ ఉంది. 2017 Maruti Omni 8 seater van. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ 209 పెట్టండి. కార్ అయితే ఏదన్నా ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఏలూరు డిస్టిక్, చింతలపూడి. ఓకేనా? బట్ పోతే మన కార్ కూడా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మ్యాక్సిమం మన ఛానల్లో below 1 lakh, below 2 lakh, below 3 lakh కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం అన్న. ఓకేనా? కార్ అయితే ఇది. ఓకేనా? 8 seater van, 2017, 2032 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? ఇన్సూరెన్స్ కూడా చేయించిస్తామంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు B209 పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ప్రతి ఒక్క కార్ కొంటారు, అప్పుడు ఫోన్పేలో సోల్డ్ అవుట్ కంగ్రాచులేషన్ పెడతాం అన్న. ఓకేనా? మన కార్ కూడా నమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాసులకు అందిద్దాం. ఓకేనా? ఇంకా కార్లు అయితే అప్లోడ్ చేసే ఉన్నాయి. బట్ మా ఇంటికాడ సీసీ రోడ్ పోయడం వల్ల కొంచెం బిజీ బిజీ ఉన్నాం. కాల్స్ కొంచెం లిఫ్ట్ చేయకుండా నాకు మళ్ళీ కాల్ చేయండి. ఈవినింగ్ 5 తర్వాత ఫ్రీగా ఉంటా. ఓకేనా? ఓకేనా? వీడియో మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటా. ఇంకా కార్లు ఉన్నాయి, అప్లోడ్ చేసే మ్యాక్సిమం అప్లోడ్ చేస్తూనే ఉంటా. ఉంటానా? Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon. Right అన్నా? Good afternoon, good afternoon, good afternoon.